యెహోవా, నీ దయను బట్టి నన్ను మాత్రం జ్ఞాపకం ఉంచుకో నాయనా. నా అతిక్రమాలు, నా దోషము, నా పాపము పరిహరించు నాయనా. హిమము కంటే తెల్లగా, హిమము కంటే తెల్లగా, కెంపు కంటే తెల్లగా నా పాపములు పరిహరించండి నాయన, పరిహరించండి. నేను చెప్పాను కదా, రమేష్ అన్నాడు కదా, ఎవరికైనా సరే నా ప్రభు ఒక అవకాశం ఇస్తాడు. అందిపుచ్చుకో, అంది వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకో. అమ్మలు ప్రార్థన చేసుకోండి, నా దేవుని పిల్లలారా ప్రార్థన చేసుకోండి.
Praise the Lord. Hallelujah.
ఎంత ఘోర పాపినైనా నా ప్రభు కరుణిస్తాడు.
మీకు స్తోత్రం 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 స్తోత్రం.
నా మాట వినండి, ప్రార్థన చేసుకోండి. కయ్యూను సంగతి చెప్పాను కదా, నటోరియస్ సిన్నర్, భయంకరమైన నరహంతకుడు.
కృప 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 కలుగు.
ఎప్పుడైతే నా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడ్డాడో, నా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడ్డాడో, నా దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు.
హల్లెలూయా.
ఒక పట్టణాన్ని కట్టడం అంటే ఆషామాషి అనుకున్నారా? నా దేవుడు కనికరించకపోతే, నా దేవుడు తనకు దయ చూపించకపోతే సాధ్యమవుతుందా?
ప్రభు
ఎఫ్రాయిములాగా, ఎఫ్రాయిములాగా అందరూ కన్నీటితో ప్రభు పాదాలు పట్టండి.
జీసస్.
ఎస్, నీవు చేసిన పనికి దేవుని కడుపులో మంటగా ఉంది, అయినా సరే తప్పక నేను కరుణిస్తాను, కరుణిస్తాను.
స్తోత్రం రాజా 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 రాజా
ఎంత ఘోర పాపినైనా నా ప్రభు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు ఈ ఉదయకాల సమయంలో.
కార్యం చేయండి రాజా రాజా రాజా.
చేద్దాం, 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 ప్రార్థన చేద్దాం, చేద్దాం, ప్రార్థన
యేసువే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రం నాయన.
చేద్దాం,
ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి.
చేయాలి పిల్లలు.
దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని జారవిడుచుకొనవద్దు.
రమేష్ అన్న మైక్ సౌండ్.
ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసుకునే సమయం. ఆశ్చర్యకరుడైన దేవుడు నిన్నే చూస్తూ ఉన్న క్షణం ఇది.
పిల్లలు ప్రార్థించండి,
నీ నోట వచ్చే ప్రతి మాట ఆయన మానక వింటున్న క్షణం ఇది. కనికరించాలని, కటాక్షించాలని, కరములు చాచి నిన్ను ఎత్తుకోవాలని, హత్తుకోవాలని, ముద్దాడాలని, నీ అమాయకత్వాన్ని క్షమించి నీ అడుగులు స్థిరపరచాలని,
కనికరించు నాయన, ఈ పిల్లల్ని కనికరించండి నాయన.
నీ తెలిసి తెలియని అవివేకమైన నడవడిని సరిచేయాలని. యవనస్తురాలా, నా ప్రభు నీ ఎదుట నిలిచి ఉన్న క్షణం, నిలిచి ఉన్న క్షణం, నా ప్రభు నిన్నే చూస్తూ ఉన్న క్షణం ఇది, క్షణం ఇది, నీ నిర్ణయాలు వింటున్న క్షణం ఇది, క్షణం ఇది, నిన్ను కరుణించే క్షణం ఇది, క్షణం ఇది. ఓ గాడ్,
యేసయ్యా, ఈ పిల్లల్ని కరుణించండి.
హల్లెలూయా. అడగండి, ధ్వని పుట్టాలి, ధ్వని పుట్టాలి. నీ స్వరము నా ప్రభు వినాలి, ప్రభు వినాలి. నీ ప్రార్థన నా ప్రభు చెవిని చేరాలి, చెవిని చేరాలి. నీ అంగలార్పు నా దేవుని హృదయాన్ని తాకాలి, తాకాలి. ఆయన హృదయం నీ కొరకు తెరవాలి, తెరవాలి. కేకవేయ్, చేతులెత్తి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. నా ప్రియ సహోదరుడా, సహోదరుడా, ఈ సమయాన్ని జార విడుచుకోవద్దు, విడుచుకోవద్దు. నీ ఆశలన్నీ ప్రభుతో చెప్పు. ఆయన ఆలోచన నీతో చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. ఓ లార్డ్, హల్లెలూయా. రాజా, ఇదిగో నీ
పిల్లల యొక్క దోషములన్నింటినీ క్షమించండి నాయన.
ఎస్ లార్డ్.
క్షమించడానికి సిద్ధమై ఉన్న మనస్సుతో దిగి వచ్చిన దేవుడు నాయన.
ప్రభువా, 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 ప్రభువా,
పిల్లలు తెలుసో తెలియకో చేశారు నాయన.
హల్లెలూయా.
కరుణా సంపన్నుడా,
రాజా, యేసువే, యేసయ్యా, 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 యేసయ్యా. నోరారా పిలిచి ప్రభు సన్నిధిలో ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి సహోదరుడా, సహోదరుడా.
నాయనా, బిడ్డలు క్షమించండి
నీ హృదయాన్ని ఏ అరమర లేకుండా అరమర లేకుండా ప్రభు దగ్గర తెరచి పరచి నీ శక్తిహీనతని, నీ బలహీనతని, నీ బుద్ధిహీనతని, నీ అజ్ఞానాన్ని, నీ అవివేకత్వాన్ని ప్రభు దగ్గర ఒప్పుకో, ప్రభు దగ్గర ఒప్పుకో.
నాయనా.
ఎఫ్రాయిము ఒప్పుకోలేదా? ఎఫ్రాయిము తనను తాను ఆ కన్నీళ్లు కార్చి పశ్చాత్తాప్తుడు కాలేదా? తనను తాను గాయపరుచుకోలేదా? తనను తాను తనను తాను తనను తాను ప్రభు సన్నిధిలో రిక్తుడుగా తగ్గించుకోలేదా?
అయ్యా,
అడగండి ప్రభుని, అడగండి ప్రభుని, అడగండి, ప్రార్థించండి ప్రభు సన్నిధిలో కన్నీళ్లు కార్చి ఆయన సముఖములో ఆయన పాదాలు పట్టుకొని గోజారండి. ఓ హల్లెలూయా,
తప్పిపోయిన కుమారుడు, నేను పరలోకానికి విరోధంగా పాపం చేశాను, నా తండ్రికి విరోధంగా పాపం చేశాను. తల్లిదండ్రులకు విరోధంగా ఎన్నిసార్లు మాట్లాడుతున్నారు.
ఓ గాడ్,
తల్లిదండ్రులు మీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారు, ఎన్ని ఆశయాలతో పెంచుతున్నారు.
హల్లెలూయా,
ఏమాత్రం తల్లిదండ్రులను గౌరవించలేని యవ్వనమా,
ఓ జీసస్, హల్లెలూయా,
కయీనుని దేవుడు క్షమించబట్టే ఒక పట్టణాన్ని కట్టాడు.
రాజా,
నీకు దేవుడు ఒక అవకాశం ఇవ్వాలనుకుంటున్నాడు.
ఓ గాడ్,
నా దేవుని దగ్గర సంప్రదించు.
హల్లెలూయా.
నా దేవుని దగ్గర సంప్రదించు, నా దేవుని సంప్రదించు, సంప్రదించు. పిలువు, యేసయ్యా, యేసయ్యా, మీ కటాక్షం నా మీద ఉన్నట్లయితే నన్ను దాటి వెళ్ళొద్దు నాయనా.
యేసయ్యా, యేసయ్యా, చూపించు నాయనా, చూపించు నాయనా,
మీ కటాక్షం నా మీద ఉన్నట్లయితే దాటి వెళ్ళొద్దు నాయనా.
చూపించు ప్రభు.
నన్ను క్షమించండి నాయనా, క్షమించండి నాయనా, క్షమించండి నాయనా. కుడి ఎడమకు వ్యత్యాసము తెలియని పిల్లలు నాయనా, ఈ ఒక్కసారి ఒక్కసారి ఈ ఒక్కసారి పిల్లలు క్షమించండి నాయన. పిల్లలు తీర్మానం చేసుకోండి.
పశ్చాత్తాప పశ్చాత్తాప్తుడైన కుమారుడు దూరముగా ఉండగానే, పశ్చాత్తాప్తుడైన కుమారుడు దూరముగా ఉండగానే, అదిగో తండ్రి చూపులు కుమారుణ్ణి తాకుతూ ఉన్నాయి, తాకుతూ ఉన్నాయి. తండ్రి చూపులు కుమారుణ్ణి తాకుతూ ఉన్నాయి, తాకుతూ ఉన్నాయి. తండ్రి చూపులు కుమారుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాయి, ఎదురు చూస్తూ ఉన్నాయి. ఆ చూపులే, చూపులే, ఆ చూపులే ఇదిగో నిన్ను చూస్తూ ఉన్నాయి, నిన్ను పిలుస్తూ ఉన్నాయి, రమ్మని కేక వేస్తూ ఉన్నాయి. మెడ మీద పడి ఏడ్చిన ప్రేమ, ఏడ్చిన ప్రేమ, ముద్దు పెట్టుకున్న ప్రేమ, ప్రేమ, శుద్ధి చేసిన ప్రేమ, ప్రేమ, ఇంటిలోకి చేర్చుకున్న ప్రేమ, ప్రేమ, అలంకరించిన ప్రేమ, ప్రేమ, విందు చేసిన ప్రేమ, ఇదిగో నిన్ను పిలుస్తూ ఉన్న ప్రేమ, ఉన్న ప్రేమ, యేసు ప్రేమ, యేసు ప్రేమ, నిన్ను వెతుక్కుంటూ పరుగు తీసిన ప్రేమ, ప్రేమ. ప్రేమించగలవా యేసయ్యని? ప్రేమించగలవా నీ తండ్రిని? క్షమించమని వేడగలవా తండ్రిని? తండ్రిని అహంకారపు మత్తు విడిచిపెట్టి, ప్రభువా, ప్రభువా, నేను అవివేకినైపోయానయ్యా,
నాయనా,
నా భావ్య భవిష్యత్తు నీ చేతులకు సమర్పించుకుంటున్నాను నాయన. బహుదూరమైపోయానే, బహువేదనను అనుభవించానే, బహు కరువును అనుభవించానే, ఇక చాలు ఈ బ్రతుకు, ఇక చాలు ఈ బ్రతుకు, ఇక చాలు, ఇక చాలు.
యేసయ్యా,
నాకు ఒక క్రొత్త జీవితం కావాలి, నాకు ఒక క్రొత్త బ్రతుకు కావాలి, ఒక నూతనమైన అభిషేకం కావాలి, నూతనమైన శక్తి కావాలి ప్రభు.
నాయనా, ఆకాశమందు నీవు తప్ప. అందరు రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి, పైకెత్తి, రెండు చేతులు పైకి. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా,
స్తుతులందుకో పూజార్హుడా,
అందరూ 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 స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో
పూజార్హుడా,
ఆకాశమందు నీవు తప్ప
నాకెవరున్నారు నా ప్రభు.
ఆకాశమందు నీవు తప్ప
నాకెవరున్నారు నా ప్రభు. నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై, నన్ను వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై, నన్ను నిల్పెను నీ సన్నిధిలో, నీ సంగములో.
నీ వాక్య
నీ వాక్య ధ్యానమే నా త్రోవకు
వెలుగై,
నన్ను నిల్పెను నీ సన్నిధిలో, నీ కౌగిలిలో. నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై, నన్ను నిల్పెను నీ సన్నిధిలో, నీ కౌగిలిలో.
అందరూ అందరూ రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి.
నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై, నన్ను నిల్పెను నీ సన్నిధిలో, నీ కౌగిలిలో.
పశ్చాత్తాపపు ఆత్మ కుమ్మరించబడుతా ఉంది. పశ్చాత్తాపపు ఆత్మ కుమ్మరించబడుతా ఉంది.
వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై, నన్ను నిల్పెను నీ సన్నిధిలో, నీ కౌగిలిలో.
నన్ను నిలిపెను నా హీన స్థితి చూచి నా రక్షణ శృంగమై, నా హీన స్థితి చూచి నా రక్షణ శృంగమై, నా సన్నిధి నీ తోడని నన్ను ధైర్యపరచిన నా సన్నిధి నీ తోడని
నన్ను ధైర్యపరచిన
నజరేయుడా, నా నజరేయుడా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా.
స్తుతులందుకో నా యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో నా యేసయ్యా,
అందరూ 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 చెప్పండి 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 అందరూ. మీ హృదయంలో ఉన్న భారమంతా తొలగిపోతా ఉంది. మీ హృదయంలో ఉన్న భారమంతా ప్రభు తొలగించి వేస్తూ ఉన్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి.
పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో నా యేసయ్యా.
మీ హృదయంలో ఉన్న దుఃఖము, నిట్టూర్పు ఎగిరిపోవునుగాక. దుఃఖము, విచారములు కొట్టివేయబడునుగాక. మీ హృదయాలు తేలికగా మార్చబడుతూ ఉన్నాయి. మీ హృదయాల్లో ఉన్న భారాన్ని ప్రభు తొలగించి వేస్తున్నాడు.
పాత్రుడా, స్తోత్రార్హుడా,
మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. దేనిని గూర్చి చింతించకండి.
నా యేసయ్యా. ఆకాశమందు
నీవు తప్ప
నాకెవరున్నారు నా యేసయ్యా.
నాకెవరున్నారు? చెప్పండి. యేసయ్యా,
ఆకాశమందు
నీవు తప్ప
నాకెవరున్నారు
నాకెవరున్నారు
నా యేసయ్యా.
యేసయ్యా,
ఆకాశమందు నీవు
నీవు తప్ప.
నాకెవరున్నారు నా యేసయ్యా.
చెప్పు, చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా యేసయ్యా, నా యేసయ్యా స్తుతి పాత్రుడా, స్తుతులందుకో నా యేసయ్యా,
నీ ప్రక్కనే నిలిచి ఉన్నాడు నా ప్రభు, నీ ప్రక్కనే నిలిచి ఉన్నాడు నా ప్రభు. నిన్ను కరుణిస్తూ ఉన్నాడు ఆయన. ఆయన బాహువు చాపుతూ ఉన్నాడు ఆయన. కేడెముతో కప్పినట్లుగా నా తండ్రిని కృపతో కప్పుతూ ఉన్నాడు నిన్ను.
యేసయ్యా స్తుతి పాత్రుడా, స్తుతులందుకో నా యేసయ్యా, నా యేసయ్యా స్తుతి పాత్రుడా, స్తుతులందుకో నా యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా.
ఆకాశమందు నీవు తప్ప
నీవు చెప్పండి, అందరూ చెప్పండి, నేను పశుప్రాయుడినయ్యానయ్యా.
వేరెవరున్నారు నా యేసయ్యా.
ఎన్నోసార్లు మీరు నన్ను హెచ్చరించిన పెడచెవిని పెట్టాను యేసయ్యా.
ఆకాశమందు
నా బా యవన దశలో నేను చేసిన పాపములు, దోషాలు, అతిక్రమాలు పరిహరించండి నాయన.
నాకెవరున్నా యేసయ్యా. ఆకాశమందు నీవు తప్ప
అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఒప్పుకొని విడిచిపెట్టు.
నా ప్రభు
కరుణా సంపన్నుడు, కనికర పూర్ణుడు నీ దగ్గరకు వస్తూ ఉన్నాడు.
స్తోత్రార్హుడా, స్తుతులందుకో ఆసీనుడా పాత్రుడా.
స్తుతులను Thank you Jesus. నీ హృదయం ఎంత తేలికగా మార్చబడిందో, తేలికగా మార్చబడిందో. నీవు దేవుని ఎదుటే ఒప్పుకున్నావు, నీవు దేవుని ఎదుటే ఒప్పుకున్నావు, దేవుని ఎదుటే ఒప్పుకున్నావు. ఇక విడిచిపెట్టే, విడిచిపెట్టే. నీ కుడి చేతిని ప్రభువుకు అప్పగించు. నా ప్రభువు నీ కుడి చేతిని పట్టి నడిపించబోతున్నాడు. నీ మీద దృష్టి నిలిపి నా ఆలోచన చేత నేను నిన్ను నడిపిస్తాను. ఇక్కడికి వచ్చేంత వరకు నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని వచ్చావు. ఇక మీదట నా ప్రభు నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. నా ప్రభు నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. నా ప్రభు నిన్ను హెచ్చించబోతున్నాడు. నా ప్రభు నిన్ను ఘనపరచబోతున్నాడు. నా ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నా ప్రభు నిన్ను ఖ్యాతిని కలుగు చేయబోతున్నాడు.
ఆమేన్, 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 ఆమేన్,
నా ప్రభు నిన్ను మాదిరిగా ఉంచబోతున్నాడు. నా దేవుడు నీ ద్వారా దేశాన్ని కదిలించబోతూ ఉన్నాడు.
ఆమేన్, ఆమేన్.
Thank you Jesus, thank you Jesus.
నా దేవుని పిల్లలారా, నా దేవుని పిల్లలారా, ఎఫ్రాయిము గనక ప్రార్థన చేసినట్లుగా ప్రార్థన చేసుకున్నారా? ప్రభు అంటున్నారు, తప్పక నేను నిన్ను కరుణిస్తాను. నా ప్రభు మిమ్మల్ని కరుణించారు. మంచి మనస్సాక్షి గలవారై ప్రభువును స్తుతించండి. మీ భారమంతా నా ప్రభు తొలగించారు. ఈవేళ యేసు నామములో మీ దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవును గాక.
ఎగిరిపోవునుగాక.
మీ హృదయాలు తేలికగా మార్చబడ్డాయి. సౌలు గనక క్రొత్త వ్యక్తిగా మారినట్లుగా ఈ క్షణము నుండే నీలో ఆ సూచనలు కనబడును గాక. నీతో ఉన్నవాళ్ళు గమనిస్తారు, గ్రహిస్తారు. నిన్ను బట్టి నా దేవుని నామం మహింపరచబడును గాక.